అందరం పొలిటికల్లీ రైట్ అయిపోయాం. అదే మీరు మిగతా మతాల గురించి మాట్లాడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. వాళ్ళని వాళ్ళని చేస్తేనేమో సెక్యులరిజం, హైందవ ధర్మం గురించి మాట్లాడితేనే మతోన్మాది. ఇలాంటి పిచ్చి డిబేట్స్ ఎక్కువైపోయినాయి. ఇది కండిషన్. రెండు వందల ఏళ్ళుగా బ్రిటిష్ మెకాలే దగ్గర నుంచి మనల్ని కండిషన్ చేసి చేసి రొమిలా థాపర్ లాంటి హిస్టారియన్స్ వక్రీకరించి ఇవన్నీ చెప్పి మనల్ని కండిషన్ చేశారు. అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి ఉత్త- ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదన్నట్టుగా, దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పి పిచ్చి ఐడియాలజీ కానీ, ఇవన్నీ మనం కౌంటర్ చేయాల్సి ఉంది. Arguments through rational arguments, through proper logical arguments తోటి, బలమైన సాక్ష్యాధారాలతోటి. చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలాంటి ఆ, గొప్ప వ్యక్తులందరికీ మీరు ఒక ప్లాట్ఫామ్ కావాలి. అది మనకి ఆంధ్ర రాష్ట్రం చాలామంది ఉన్నారు. ఇది మన ఆంధ్రాలో కాదు, తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా దీన్ని అందరూ దీన్ని హర్షి దీన్ని ఆ, అందరూ చూసే ఛానల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.